Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము. యిర్మీయా 17:17. ఆపదలో ఉన్నారా? సమస్యలో ఉన్నారా? జీవితం గందరగోళంగా ఉందా? ఎవరిని ఆశ్రయించాలో అర్థం కావడం లేదా? ఎవరిని నమ్మాలో అర్థం కావడం లేదా? అయితే దేవుడు చెప్తున్నాడు, దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకోండి. ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు, ఆయన ఆశ్రయించిన వాడు ఎవ్వరు కూడా సిగ్గుపడరు. కాబట్టి మనకు ఆపద వచ్చిన ఆందోళన చెందిన ఏదొచ్చినా కూడా దేవుని మీద ఆధారపడదాం. ఖచ్చితంగా దేవుడు మనల్ని విడిపిస్తాడు, నడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. నమ్ముతున్నారా? ఖచ్చితంగా పొందుకుంటారు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ యొక్క వాగ్దానం విన్న వారి జీవితంలో గొప్ప కార్యం చేసి నా ప్రభు ఆపదలో ఉన్నారో, అనారోగ్యంలో ఉన్నారో, ఆర్థిక పరిస్థితిలో ఉన్నారో, ఏ విధమైనటువంటి పరిస్థితిలో ఉన్న తండ్రి వారందరినీ జ్ఞాపకం చేసుకోనమని, కృప చూపించమని నజరేయుడైన యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాము తండ్రి. నువ్వే సహాయం చేసి కృప చూపించమని, విడుదలను అనుగ్రహించమని సమస్త మహిమ మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.